శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మొన్న మనము సీతమ్మ తల్లిని స్వీకరించమని జనక మహారాజు గారు బంగారు కలశతో నీటిని తీసుకువచ్చి సీతమ్మ తల్లిని అందించబోతుండగా రామచంద్రమూర్తి, నేను నిర్ణయించుకోవలసినటువంటి విషయం కాదు ఇది, మా నాన్నగారైనటువంటి దశరథ మహారాజు గారు నిర్ణయించాలి నాకు జీవిత భాగస్వామి ఎవరో అని చెప్పి వారించటం గురించి తెలుసుకున్నాము. ఒక రకంగా మనకి ఇక్కడ ఏం తెలుస్తుంది? ఓహో, వివాహం అనేది పెద్దలకి నిర్ణయించబడాలి. అలా పెద్దలు నిర్ణయించినటువంటి వివాహాల వల్ల పిల్లలు అభ్యున్నతిని పొందుతారు, వారి యొక్క దాంపత్యం చాలా ఆనందమయంగా ఉంటుంది అన్నటువంటి విషయము మనకి రామచంద్రమూర్తి నిరూపణ చేశాడు. అలాగే ఒక తండ్రిని ఎలా గౌరవించాలి అన్నది కూడా మనకి తెలియజేశాడు. ఆ మా నాన్నకేం తెలుసు, ఆయన పాత చింతకాయ పచ్చడి, ఆయనకి అసలు ఏ విషయమూ తెలియదు అంటూ ఆయన అనలేదు. ఆయన తన భార్యగా నిర్ణయించాల్సింది ఎవరో తన తండ్రి గారని చెప్పారు. పైగా శివధనుర్భంగం చేసింది ఎవరు? రామచంద్రమూర్తి శివధనుర్భంగం చేశాడు. ఇందులో దశరథ మహారాజు గారి ప్రమేయం ఏమన్నా ఉందా? అసలు అందులో దశరథ మహారాజు గారి ప్రమేయం లేదు. అయినప్పటికీ కూడా తను పరాక్రమంతో సీతమ్మ తల్లిని గెలుచుకున్నప్పటికీ కూడా, ఆవిడ ఎంతో సౌందర్య రాశి అయినప్పటికీ కూడా వెంటనే ఆయన ఆవిడని స్వీకరించడానికి ముందుకు రాకుండా తన తండ్రి గారైనటువంటి దశరథ మహారాజు గారున్నారని ఆయన చెప్పుకున్నాడు. వెంటనే జనక మహారాజు గారు కూడా, అదేమిటి నువ్వు మీ నాన్నగారున్నారంటున్నావు, నువ్వు కదా శివధనుర్భంగం చేసింది, నువ్వు ఇప్పుడు మా అమ్మాయిని స్వీకరించవలసిందే అని ఆయన బలవంత పెట్టలేదు. ఆయన పొంగిపోయాడు తన అల్లుడి యొక్క మనసు చూసి. వెంటనే అయోధ్యానగరానికి రకరకాలైనటువంటి బహుమతుల్ని, వజ్ర వైఢూర్యాలని ఇచ్చి తన యొక్క కొంతమంది సైనికులని, ఉన్నతాధికారులని అయోధ్యానగరానికి వెళ్ళి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దశరథ మహారాజు గారికి ఈ విషయం తెలియచేసి ఆయన ఒప్పుకునేటట్టయితే మన మిథిలా నగరానికి తీసుకొని రమ్మనమని పంపించాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఒక వివాహం నిర్ణయించుకునేటప్పుడు తాత్సారం పనికిరాదు. ఇప్పుడు చూడండి, అసలు మనకి ఈ కార్యక్రమం ఏంటి? ఇతిహాసము-జీవితం అంటే ఇతిహాసాలలో ఏమి చెప్పబడింది, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి జీవితంలో మనము ఎక్కడ తప్పు చేస్తున్నాము అన్నది తెలుసుకోవటమే మన యొక్క కార్యక్రమాన్ని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఆయన వెంటనే ఏం చేశాడు, కబురు చేశాడు. అంటే ఒక వివాహాన్ని, ఒక మన అబ్బాయిదై ఉండొచ్చు, మన అమ్మాయిదై ఉండొచ్చు, వివాహము నిర్ణయించుకునే ముందు మీనమేషాలు లెక్క పెట్టకూడదు. ఇప్పుడు కాదులే రేపు చూద్దాం ఫోటో అమ్మాయిది, లేకపోతే అబ్బాయి ఫోటో రేపు చూద్దాము, అబ్బాయికి సంబంధించినటువంటి వివరాలు మనం రేపు చూద్దాము అనుకోవటం కాదు. అసలు తాత్సారం అన్నది చేయకూడదు. ఒక సంబంధం మన దగ్గర ఉందనుకోండి, పాపం అటుపక్క అమ్మాయి వాళ్ళు కానీ అబ్బాయి వాళ్ళు కానీ అలాగే ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఆ సంబంధం వాళ్ళు ఏం చెప్తారా అని. మరి ఇది చెప్పేంత వరకు కూడా ఎదుటి వాళ్ళు ఇంకొక సంబంధాన్ని ఒప్పుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి వివాహాల విషయంలో మనం మాట్లాడుకునే ముందు ఇలాంటి తాత్సారం ఉండకూడదని మనకి రామాయణం రుజువు చేస్తోంది. మరి మూడు రోజుల పాటు ప్రయాణం చేసిన తర్వాత మిథిలా నగరం నుంచి వెళ్ళినటువంటి వారంతా కూడా అయోధ్య నగరానికి చేరి అక్కడ కొంతసేపు నుంచుని మేమిలా మిథిలా నగరానికి నుంచి వచ్చాము అని చెప్పగానే వెంటనే జనక మహారాజు గారు వారందరినీ కూడా లోనికి ఆహ్వానించారు. లోనికి ఆహ్వానించిన తర్వాత వారు జరిగిన విషయమంతా కూడా చెప్పారు. మీ కుమారుడైనటువంటి రామచంద్రమూర్తి శివధనుర్భంగం చేశాడు, అందుకని జనక మహారాజు గారు తన కూతురుని వీర్యశుల్కగా ప్రకటించారు. కాబట్టి వారి యొక్క అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేద్దామని నిశ్చయించుకోగానే మీ కుమారుడు మీ అనుజ్ఞ తీసుకున్న తర్వాత మీరు వచ్చిన తర్వాతే వివాహం చేసుకుంటా అన్నాడు. కాబట్టి మేమందరము కూడా మీకు ఈ విషయం తెలియచేయడానికి వచ్చామని చెప్పగానే దశరథ మహారాజు గారు చాలా పొంగిపోయాడు. తన కొడుకు యొక్క సౌశీల్యాన్ని తెలుసుకుని, మరి అందుకే కదా రామచంద్రమూర్తి అంటే దశరథ మహారాజు గారికి అంత ప్రీతి, తండ్రిని ఎక్కడ గౌరవించాలా అన్నది విషయాన్ని రామచంద్రమూర్తి మనకి తెలియజేశారు. మనం సామాన్యంగా కొన్ని కుటుంబాల్లో కొన్ని మాటలు వింటూ ఉంటాము. నేను ఒక కొడుకుగా ఆయనకి చాలా చేస్తున్నానండి, కానీ మా నాన్నగారికే నేనంటే అస్సలు ఇష్టం ఉండదు, నేనంటే ఇష్టం లేకుండా ఎప్పుడూ మా అన్నగారంటేనే ఆయనకి మక్కువ, వాళ్ళకి మక్కువగా ఉంటుంది. దశరథ మహారాజు గారు వెంటనే చాలా పొంగిపోయాడు. పొంగిపోయి వెంటనే ఆయన ఏం మాట్లాడాడు? మరి జనక మహారాజు గారికి ఎంత రాజ్య సంపద ఉంది, ఎంత పశు సంపద ఉంది, ఎంత సంపద ఉంది అని ఆయన మాట్లాడలేదు. ఒక కుమారుడి యొక్క తండ్రిగా మనం నేర్చుకోవలసింది అది. వెంటనే దశరథ మహారాజు గారు తనకు తాను ఈ నిర్ణయాన్ని తీసుకోలేదు. వెంటనే తన యొక్క పురోహితుల్ని పిలిచాడు. వశిష్ఠాదులని, జాబాలిని మొదలైనటువంటి వారందరినీ కూడా పిలిచారు. పిలిచి ఇది జరిగినటువంటి విషయము. కాబట్టి మరి మనకి జనక మహారాజు గారికి కుదురుతుందా, వివాహం చేసుకోవచ్చా అని అప్పుడు వశిష్ఠాదులని అడిగారు. ఎందుకంటే పురోహితుడంటే ఎవరు? పురము యొక్క హితమును కోరేటటువంటి వాడు కాబట్టి పురోహితుడు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము? ఒక వివాహము అనగానే మన అబ్బాయికి మనం వివాహం చేద్దామనుకోగానే వెంటనే ఆయనకి ఎంతమంది కూతుళ్ళండి, ఆయనకి ఒక కూతురా ఇద్దరు కూతుళ్ళా, కొడుకులున్నారా, ఎంత ఆస్తి సంపాదించాడు ఏంటి, ఎన్ని కార్లున్నాయి, ఎన్ని బంగళాలున్నాయి, అమ్మాయి ఉద్యోగం చేస్తుందా, సన్నగా నాజూగ్గా అందంగా ఉంటుందా, ఇవన్నీ మనం ఆలోచిస్తున్నాము. అసలు వాళ్ళ వంశక్రమం ఏంటి, తండ్రి గారి యొక్క ప్రవర్తన ఎలాంటిది. ఎందుకంటే తండ్రి గారి యొక్క ప్రవర్తన తప్పకుండా పిల్లల మీద ప్రభావం చూపుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చిన్నతనంలో తండ్రిని ఒక రోల్ మోడల్ గా పెట్టుకుంటారు. మీరు ఎవరినైనా కూడా పరికించి చూడండి, చిన్న పిల్లల్ని మనము ఎవరిని పిలిచి నీకెవరమ్మా, నువ్వు ఎవరిలాగా ఉండాలనుకుంటున్నావమ్మా అంటే, అంటే ఇప్పుడు అమ్మా నాన్న అన్నటువంటి పదాలే అసలు లేవు కాబట్టి మా డాడీలా ఉండాలనుకుంటున్నానంటారు. అంటే ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా చిన్నతనంలో వారి యొక్క నాన్నగారిని రోల్ మోడల్ గా తీసుకుంటారు. కాబట్టి వెంటనే ఆయన్ని దశరథ మహారాజు గారు అడిగినటువంటి ప్రశ్న ఇది, జనక మహారాజు గారి యొక్క వంశమేంటి, వారు మనకి వియ్యమందడానికి సరిపోతారా అని అడిగారు. ఒక వివాహం నిశ్చయించుకునేటప్పుడు అమ్మాయి యొక్క గుణ సంపదలు చాలా ముఖ్యమైనటువంటివి. ఎందుకంటే వచ్చినటువంటి అమ్మాయి నీ వంశాన్ని నిలుపుతుంది, నీ కీర్తి ప్రతిష్టలని ఆ అమ్మాయి నిలిపేటటువంటిదై ఉండాలి. అంతేకాని వచ్చినప్పటి నుంచి కూడా ఇంట్లో తంపులు పెట్టేటట్టుగా, ఒక్కింటిని రెండిళ్లుగా చేసేటట్టుగా ఉండకూడదు కదా. కాబట్టి ఆ పిల్ల యొక్క సౌశీల్యం తెలుసుకోవాలి. అంతేకాని ఎంత అందంగా ఉంటుంది, ఎంత తెల్లగా ఉంటుంది, ఒక ఐశ్వర్యారాయలా ఉంటుందా, చాలా సంపాదిస్తుంటుందా, ఇది కాదు. అసలు ఇంట్లో దీపం పెట్టేటటువంటి అలవాటు ఉందా లేదా అన్నది గమనించాలి. అలాగే మన ఆచార వ్యవహారాలు ఏమన్నా తెలుసా లేదా అన్నది కూడా మనం గమనించాలి. మనం ఇప్పుడు ఏ దేవాలయానికైనా వెళ్ళామనుకోండి, కొత్తగా వివాహమైనటువంటి జంటని తీసుకొని వెళ్తే మంత్రపుష్పానికి ముందు కాసిన్ని నీళ్లు చేతిలో పోస్తే వెంటనే పెళ్లి కుమార్తె ఏం చేస్తుంది, గబగబా నీళ్లు నోట్లోకి పుచ్చేసుకుంటుంది. నోట్లోనికి పుచ్చేసుకోగానే అక్కడ ఉన్నటువంటి పెళ్లి కుమారుడి యొక్క తల్లిదండ్రులు మరియు తీర్థం ఇచ్చినటువంటి పూజారి కూడా అవాక్కైపోతారు. అయ్యో, మంత్రపుష్పానికి ముందు మనం నీళ్ళెందుకు ఇస్తాము, చేయి కడుక్కొని మంత్రపుష్పానికి సంబంధించినటువంటి అక్షింతలని మనం చేతిలోనికి తీసుకోవడం కోసమని చెయ్యిని మనం శుభ్రం చేసుకోవాలి కాబట్టి ముఖ్యమైనటువంటివి పట్టుకుంటున్నాం కాబట్టి మనకి మంత్రపుష్పానికి ముందు చేతిలో కాసిన నీటిని పోస్తారు. అలా నీటిని పోసినప్పుడు మనము చెయ్యి కడుక్కోవాలి, అంతేకాని దాన్ని నోటిలోనికి కూడా పుచ్చుకోకూడదు కదా. కానీ దానికి అమ్మాయి తల్లిదండ్రులు ఏం చెప్తారు, అయ్యో మా అమ్మాయికి ఇవేమీ తెలియదండి అదేదో కితాబుగా చెప్పుకుంటున్నారే కానీ అది తెలియకపోవటం ఎంతటి హీనాతి హీనమైనటువంటి విషయమో మనకి అవగతం కావట్లేదు. అలాగే కొంతమంది తల్లిదండ్రులు వచ్చి చెబుతూ ఉంటారు, అసలు మా అమ్మాయికి ఔపోసన పట్టడమే రాదండి, మీరు చెప్తే నమ్మరు అంటారు. అదేదో పెద్ద క్వాలిఫికేషన్ అయినట్టుగా ఔపోసన పట్టటం రాకపోవటం అన్నది చాలా గొప్పనైనటువంటి విషయంగా, ఇది చాలా ఆధునిక యుగంలో ఉన్నారు అని ఎదుటివాడు అనుకుంటున్నాడు అని అనుకుంటారే కానీ అసలు వాళ్ళు ఎంత అనాగరికులో, వారి గురించి ఎదుటి వాళ్ళు ఆలోచిస్తున్నారన్నటువంటి విషయం వారికి అవగతం కాదు. పైగా అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఎలా ఆలోచిస్తారు, పెళ్లి కుమారుడికి అన్నదమ్ములు ఉన్నారా అండి, అక్క చెల్లెళ్ళు ఉన్నారా, అక్క చెల్లెళ్ళుంటే ఎక్కడెక్కడ ఉంటున్నారు, వాళ్ళది ఉమ్మడి కుటుంబమేనా, ఉమ్మడి కుటుంబం అయితే మా అమ్మాయి వేగలేదండి బాబు, మా అమ్మాయికి అసలు ఏ పని రాదు అంటూ ఇలా చెబుతున్నారే కానీ ఒక వివాహము అనుకున్న తర్వాత రెండు వంశాల గురించి పట్టించుకున్నట్టు పట్టించుకుంటున్నటువంటి వారిని మనము ఈ కాలంలో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. కాబట్టి అసలు వివాహం అంటే దేన్ని చూడాలో మనకి రామాయణం నేర్పుతుంది. అందుకని మనము మన పిల్లలకి వివాహం చేద్దాము అని నిర్ణయించుకున్న వెంటనే ఏం చెయ్యాలి, మనం రామాయణం తీసుకుని చదవాలి. రామాయణం తీసుకుని చదువుతూ ఉంటే మన అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహం చేసే ముందు మనం చెయ్యాల్సినటువంటి పనులు ఏంటో మనకి అవగత అవగతమవుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనకి చూస్తే చాలా చిన్న విషయంగా అనిపిస్తాయి, కానీ అవి నీ యొక్క ఉద్ధరణకి హేతువై ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయిని మనం కోడలిగా తెచ్చుకునేటప్పుడు మన వంశ ప్రతిష్టను నిలిపేటటువంటి శక్తి ఆ అమ్మాయికి ఉంది. అందుకే కదా పెళ్లి కుమార్తెని మనము ఇంట్లోకి గృహప్రవేశం చేయించి చేయించగానే ఎక్కడికి తీసుకెళ్తాము, అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో అంటూ పడక గదిలోకి పంపించాము. మనం ఏం చేస్తాము, ముందు గృహప్రవేశం అయ్యి అవ్వగానే మనం ఎవరిని చూపిస్తాం, మన పూజా మందిరాన్ని చూపిస్తాము. మన పూజరా పూజా మందిరాన్ని చూపించి ఒక్కసారి దీపం పెట్టమని చెప్తాము. ఎందుకు? తన కొడుకు యొక్క అభ్యున్నతి అంతా, ఇక తన కొడుక్కి వచ్చేటటువంటి ఐశ్వర్యమంతా, తన ఇంటి యొక్క పరువు ప్రతిష్టలన్నీ కూడా, మరియు ఆ ఇంటి యొక్క వంశవృద్ధి అంతా కూడా ఆ అమ్మాయి మీదే ఆధారపడి ఉంటుంది. ఆ అమ్మాయి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనము కొత్త కోడలు ఇంటికి వచ్చి రాగానే ముందుగా ఆ యొక్క మన యొక్క పూజా మందిరాన్ని చూపించి మనం దీపం పెట్టిస్తాము.
ఈ పెట్టేటటువంటి దీపము అభ్యున్నతికి కారణమై ఉండాలి, మా కుటుంబం యొక్క అభ్యున్నతికి ఈ అమ్మాయి హేతువు కావాలి, ఈ అమ్మాయి వల్ల మా వంశము వృద్ధి చెందాలి, ఈ అమ్మాయి వల్ల మా వంశము యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగాలి అని మనం కోరుకుంటూ వచ్చినటువంటి కొత్త కోడలి చేత దీపం పెట్టిస్తాము. అసలు ఆ అమ్మాయికి దీపం పెట్టడమే రాదు అంటూ పూజా మందిరానికిలోకి కూడా ఇవి ఇంట్లో చెప్పులేనండి అంటూ టకటకా చెప్పులు వేసుకుని నడిచేటటువంటి అలవాటు ఉంటే మరి ఆ ఇల్లు భ్రష్టు పడిపోయినట్టే కదా. మరి ఆచారము పాటించేటటువంటి వాళ్ళకి ఇటు కోడలికి చెప్పలేక వాళ్ళు మనసులో ఎంత మదన పడతారు చెప్పండి. కొంతమంది పాపం చాలా వాపోతూ ఉంటారు. వాళ్ళు ఎంతో నియమనిష్టలతో పూజా మందిరంలో ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉండేటటువంటి కుటుంబము. కానీ వచ్చినటువంటి అమ్మాయికి అసలు పూజా విధానం తెలియదు, భగవంతుణ్ణి నమ్మదు, తెలియక వివాహం చేసుకున్నాడు. కానీ ప్రారబ్ధం, ఎందుకంటే ముందుగా ఈ విషయం నిర్ణయించుకోవలసింది ఎవరు? పెళ్లి కుమారుడి యొక్క తండ్రి నిర్ణయించుకోవాలి. ఒకటికి నలుగురిని నిర్ణయం నలుగురిని అడిగి మనము అమ్మాయి యొక్క సౌశీల్యాన్ని విచారించుకోవాలి. అది చెయ్యకపోవడం ఆయన తప్పు. ఒకసారి వివాహం జరిగిన తర్వాత అయ్యో మా కోడలు ఈ పని ఇది చెయ్యట్లేదండి అది చెయ్యట్లేదండి అనుకోవడానికి వీల్లేదు. నువ్వు ఎంచుకున్నావు కాబట్టి ఇంటి యజమానిగా నీదే తప్పు, తప్పైనా ఒప్పైనా దానికి పూర్తిగా నువ్వే బాధ్యత వహించాలి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా గమనించుకోవాలి మనము ఒక వివాహం నిశ్చయించుకునే ముందు. మరి దశరథ మహారాజు గారికి ఇలాంటి విషయాలన్నీ తెలుసు కాబట్టి తనకు తాను నిర్ణయించుకోలేదు ఇవన్నీ కూడా. తన పెద్దల్ని పిలిచాడు, మంత్రులని పిలిచాడు, పురోహితుల్ని పిలిచాడు. పురోహితుల్ని పిలిచి మరి మిథిలా నగరంలో ఉన్నటువంటి జనక మహారాజు గారి యొక్క సౌశీల్యం ఎలాంటిది, అతని రాజ్యం గురించి అడగలేదు, అతని సౌశీల్యం ఎలాంటిది, అతని వంశం ఎలాంటిది, మనము వాళ్ళు వియ్యమందుకోవచ్చా అని అడిగాడు. వెంటనే వశిష్ఠాదులు ఏం చెప్పారు, నిజానికి జనక మహారాజు గారు చాలా గొప్పనైనటువంటి వాడు, వారి వంశంలోని వారంతా కూడా చక్కటి పూజనీయులు, పైగా భగవంతుడి మీద ప్రీతి ఉన్నటువంటి వారు, వారి దేహం మీద వారికి మక్కువ లేదు కాబట్టి వారు విదేహ వంశస్థులయ్యారు. కాబట్టి దేహములే మీదే ప్రీతి లేనటువంటి వాడికి ఇక దేని మీద ప్రీతి ఉంటుంది? కాబట్టి చాలా గొప్పనైనటువంటి వంశం, కాబట్టి మనం వియ్య పొందవచ్చు అని చెప్పగానే ఇక దశరథ మహారాజు గారు తాత్సారం చెయ్యలేదు. తాత్సారం చెయ్యకుండా వెంటనే మనకి ఈ సంబంధం అన్ని రకాలుగా సరిపోతుంది కాబట్టి మనమందరం కూడా వెంటనే బయలుదేరుదాము. నేను వృద్ధుణ్ణైపోయాను కాబట్టి మీలాగా గబగబా ప్రయాణం చెయ్యలేను కాబట్టి నేను మెల్లిగా వెనకాల నా రథంలో వస్తాను, కాబట్టి మీరందరూ కూడా ముందు వెళ్ళండి అని అనేక రకాలైనటువంటి బహుమతుల్ని తీసుకొని దశరథ మహారాజు గారు అయోధ్య నగరం నుంచి మిథిలా నగరానికి బయలుదేరారు. ఇలా బయలుదేరేటప్పుడు కౌసల్య, సుమిత్ర, కైకేయి మటుకు రాలేదు. ఎందుకంటే ఇక్ష్వాకు వంశంలో కుమారుల పెళ్లిళ్ల విషయంలో అత్తగారులు ఉండేవాళ్లు కాదు కాబట్టి వారి వంశానుచారం అనుగుణంగా వీరి ముగ్గురు కూడా రామచంద్రమూర్తి యొక్క వివాహానికి అక్కడ లేరు. కాబట్టి ఒక వివాహం నిర్ణయించుకోవడం అంటే ఏదో మనం ఒక్కరి సంగతే అనుకోకూడదు. మరీ ఇప్పటి యువత అయితే తండ్రికి కూడా కాదు, అసలు మాకే సంబంధము, వివాహం అంటే ఏంటి, ఆయనకి ఏం తెలుసు, పాత చింతకాయ పచ్చడి, ఆయన ఏమన్నా చదువుకున్నాడా ఏమన్నానా, ఏదో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది కాబట్టి చేస్తున్నాడు, పిల్లల్ని కన్నాడు కాబట్టి మమ్మల్ని ఇంతకాలం పెంచాడు, ఏదో చదువు చెప్పించాడు, మా తెలివితేటలతో మేము ఇంత పైకొచ్చాము, అంతేకాని ఆయన చేసిందేముంది, నాకు భార్యగా నిర్ణయించుకోవలసింది, నాకు భార్యగా కానీ లేకపోతే నాకు భర్తగా కానీ నిర్ణయించుకోవలసింది నేనే కానీ మా నాన్నగారు కాదు అంటూ ఇప్పటి పిల్లలు ఏం చేస్తున్నారు, మాకు మేమే నిర్ణయించుకుంటాము. పైగా ఇంకొంతమంది అమ్మాయిల తల్లిదండ్రులైతే మా అమ్మాయి కొన్ని రోజుల పాటు అబ్బాయితో మాట్లాడాలండి, అలా అబ్బాయితో మాట్లాడిన తర్వాత అబ్బాయి యొక్క సౌశీల్యం మాకు బాగా నచ్చితే అప్పుడు మేము వివాహం చేస్తామంటున్నారు. ఇదేమీ విదేశీ సంస్కృతి కాదే. అసలు వివాహం నిర్ణయించినప్పటి నుంచి కూడా మనము అబ్బాయి అమ్మాయి కలుసుకునేది మాట్లాడుకునేది ఎప్పుడు కలుసుకునేది మటుకు ఒక్క సుముహూర్త సమయంలోనే. మన అమ్మలని నాయనమ్మలని అమ్మమ్మలని అడిగినట్లయితే వాళ్ళు చెప్తారు, అసలు మీ తాతగారి ముఖం కానీ మీ నాన్నగారి ముఖం కానీ నేను చూసింది పెళ్లి పీటల మీదేనే అని చెప్తూ ఉంటారు. అంటే అప్పటి వరకు ఒకరినొకరు చూసుకునేటటువంటి అవకాశం కూడా శాస్త్రం చెప్పబడలేదు. ఈ పెళ్లి చూపులన్నది కూడా ఊరికే మనం ఈ మధ్య కాలంలో అయ్యో ఒకరు ఒకరన్నా చూసుకుంటారని మనం ఏర్పాటు చేసుకున్నదే కానీ అసలు ఈ పెళ్లి చూపులు కానీ నిశ్చితార్థం అన్నవి కానీ శాస్త్రంలో ఉన్నటువంటివి కాదు. కానీ ఏదో ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆనందంగా ఉండాలి కాబట్టి వారిద్దరికీ కొంత నచ్చాలి కాబట్టి మనం పెళ్లి చూపులు అన్నటువంటి తతంగాన్ని పెడుతున్నాము. మరి అలాంటిది ప్రతి విషయాన్ని కూడా పెద్దలుగా వాళ్ళకేం తెలుసు అంటూ ప్రతిదీ కూడా మనమేం చేస్తున్నాము, మన మీదే బాధ్యత వేసుకుంటున్నాము. పోనీ మన మీద వేసుకున్నటువంటి బాధ్యతని మనం ఏదన్నా సక్రమంగా నిర్వహిస్తున్నామా? అది కూడా మనం చెయ్యట్లేదు. ఎందుకంటే ఒక వివాహం నిర్ణయించుకోవటం అంటే మాటలు కాదు. పెద్దలకైతే దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుస్తాయి, మరి పిల్లలకేం తెలుస్తాయి? వాళ్ళకి తెలీదు. పైపై మెరుగుల్ని చూసి వాళ్ళు అందంగా ఉండగానే ఓహో వీళ్ళని మనం ప్రేమించేద్దాము, పెళ్లి చేసేసుకుందాము అనుకుంటారే కానీ కుటుంబాల గురించి తరచి చూసేటటువంటి ఆలోచన అసలు వాళ్ళకి రాదు. పై పై అందాలు చూసి దానికి ఆకర్షింపబడి వారు ఒక భ్రమలో ఉంటారు. అది నిజమైనటువంటి ప్రేమ అనుకోవడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమ ఎప్పుడూ కూడా త్యాగాన్ని కోరుకుంటుంది, ఎదుటివారి యొక్క అభ్యున్నతిని కోరుకుంటుంది. కానీ మనం ఇప్పుడు ఏ పేపర్లో చూసినా, ఏ ఛానల్లో చూసినా అనవసరంగా అమ్మాయిల మీద కానీ అమ్మాయిల మీద యాసిడ్ పోసి అఘాయిత్యాలు చెయ్యటము, అసలు ప్రేమించట్లేదు అని తెలియగానే కత్తితో వాటిని బాధ పెట్టటాలు అన్నవి చూస్తూ ఉన్నాము. ఇలాంటివేవి కూడా నిజమైనటువంటి ప్రేమికులు చేసేవి కావు. కాబట్టి ఇది వీళ్ళు ఏదో ఆవేశంలో తీసుకున్నటువంటి నిర్ణయంతో ఇలా చేస్తున్నారే కానీ నిజమైనటువంటి ప్రేమ కాదని తెలుసుకోవాలి. అందుకే మనం ఎంత చెప్పుకున్నప్పటికీ రామాయణాది గ్రంథాలని మనం కళాశాలలలో కనుక ఒక పాఠ్యాంశంగా పూర్తిగా రామాయణం చెప్పక్కర్లేదు, ఇలాంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలని వారి యొక్క పర్సనాలిటీని వాళ్ళు నిలబెట్టుకోవడానికి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని వాళ్ళు నిలబెట్టుకోవడానికి మనం ఇలాంటి పాఠ్యాంశాలని కనుక పెడితే ఓహో ఇలా చెయ్యాలన్నమాట అన్నటువంటి విషయము వారికి అవగతమవుతుంది. ఇప్పుడు రామచంద్రమూర్తికి విశ్వామిత్రుల వారు, వశిష్ఠుల వారు ఇన్ని రకాలుగా తర్ఫీదునిచ్చారు కాబట్టి ఆయనకి ఒక వివాహం అంటే తెలుసు, ఒక వివాహ బంధం ఎంత పటిష్టమైనదో తెలుసు. ఒక వివాహం చేసుకుంటే ఆ స్త్రీని తన జీవితాంతం కూడా చిటికెన వేలు పట్టుకున్న తర్వాత చివరి శ్వాస వదిలేంత వరకు కూడా పట్టుకున్నటువంటి చేతిని వదిలిపెట్టకూడదని తెలుసు. కాబట్టే ఆయన తన తండ్రి గారి మీద ఆ భారమంతా వేశాడు. మరి కొడుకు గురించి తెలిసేది తండ్రికే కదా. ఆత్మావై పుత్రనామాసి అని మనకి శాస్త్రం చెప్తోంది. కాబట్టి కొడుకు గురించి తెలిసేది పూర్తిగా తండ్రికే. కాబట్టి తండ్రి అయితే తన కొడుకు యొక్క బలహీనతలు తెలుస్తాయి, బలాలు తెలుస్తాయి. కాబట్టి తండ్రి అయితే జీవిత భాగస్వామిని ఎంచేటటువంటి విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోగలుగుతాడు. కాబట్టి తండ్రి మీదే మనము భారం వేసేయాలే కానీ ఏదో స్నేహితులు చెప్పారు కదా అనో, లేకపోతే ఏదో ఇప్పుడు వస్తున్నటువంటి చలనచిత్రాలని చూసి దానిపైన ఉన్నటువంటి వ్యామోహంతో, లేకపోతే అవి ఇచ్చినటువంటి శక్తితోటి, అంటే అవి దాన్ని ఒక మనము ఒక కథగా తీసుకుని ఓహో మనం కూడా ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని ప్రవర్తించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అలా మనము ప్రేమ వివాహాలు తండ్రికి దీనికి ఈ విషయంలో సంబంధం లేదు అనుకోకుండా మనం రామాయణాన్ని వారసత్వంగా తీసుకోవాలి. మనందరం కూడా రామాయణానికి వారసులం కాబట్టి ఓహో వివాహం అంటే పెద్దలు నిర్ణయించేదని మనం తెలుసుకోవడమే కాదు, ఎవరైనా మన స్నేహితులు తప్పు చేస్తున్నప్పటికీ అది కాదు ఇది అని మనం చెప్పగలిగినటువంటి స్థితికి ఎదగాలి అంటే తప్పకుండా యుక్త వయసు వచ్చినప్పటి నుంచి కూడా ఇత్యాది ఇతిహాసాలలో ఉన్నటువంటి వాటి గురించి తెలుసుకోవాలి. మొన్నీ మధ్యనే ఒకరు అడిగారు, ఏమిటండి ఇతిహాసాలు, ఈ ప్రవచనాలు ఇలాంటివన్నీ కూడా వినడం వల్ల ఉపయోగం ఏమిటి, ఇలాంటివి వినటం వల్ల ఎవరైనా మారుతున్నారా అండి అంటే మారకపోవచ్చు. అసలంటూ వింటూ ఉంటే మనము అది వినగా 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 ఎప్పుడో ఒకప్పుడు మనము దాన్ని ఆచరణలో పెట్టాలన్నటువంటి ఆసక్తి కలుగుతుంది. అలా ఆసక్తి కలగడమే ఒక రకంగా మనం జీవితము మార్గంలోకి రావటానికి ఒక కారణమవుతుంది. ఏ వయసు వారైనప్పటికీ కూడా ఈ ప్రవచనాల వల్ల ఉపయోగం ఏంటండి? ఈ ప్రవచనాలు ఏమైనా మనిషి నడవడికని మారుస్తాయా అంటే తప్పకుండా మార్చి తీరుతాయి, తప్పకుండా మార్చి తీరుతాయి. కాబట్టే ఎంతో మంది వారి యొక్క ఊపిరిని పణంగా పెట్టి, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము అంటే మన ఆయుష్ని దేనితో చూస్తారు అంటే మన ఊపిరి లెక్కలుగానే చూసిస్తాడు భగవంతుడు. మనకి ఆయుష్ అన్నది నువ్వు ఇన్ని ఊపిర్లు తీయాలి అని భగవంతుడు రాసి పెడతాడు. మరి మనం ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏంటి, మరి ఊపిరిని ఎక్కువ సార్లు తీసి వదలాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఊపిరి పీల్చినప్పుడు మన యొక్క స్వరపేటికలో గాలి ఒత్తిడి చేత మన మనసులో ఉన్నటువంటి భావాలన్నీ కూడా అక్షరాలుగా మారి ఆ అక్షరాలే బయటికి వస్తూ ఉంటాయి వాక్యాలుగా. ఆ వాక్యాలన్నీ కూడా ఈ ధ్వని తరంగాలలో ప్రయాణం చేసి అవి మనం వినేటట్టుగా చేస్తాయి. అంటే ఏంటి, ఎన్నో ఊపిర్లను పణంగా పెట్టి అయ్యో ఎదుటివాడు వెయ్యి మందిలో ఒక్కరు మారినా చాలు, వెయ్యి మంది కాదు లక్ష మందిలో ఒక్కడు మారినా చాలు, నా ఊపిరిని నేను పణంగా పెట్టినా చాలు అని ఇంతమంది ప్రవచనకర్తలు ఇన్ని రకాలుగా చెప్పడానికి కూడా కారణమేంటి? అయ్యో ఒక్కళ్ళు మారినా చాలు, రామాయణం గురించి తెలుసుకున్న, భారతంలో ఉన్నటువంటి ఇతిహాసంలో ఉన్నటువంటి కథలను గురించి తెలుసుకున్న మార్పు అనేది తప్పకుండా వచ్చి తీరుతుందని వారి ఊపిరిని పణంగా పెట్టి మనకి మంచి మాటలు చెప్తుంది. కాబట్టి ఇది గ్రహించాలి. అంటే ఈ మధ్య కాలంలోనే ఒకరు నన్ను ప్రశ్నించారు, ఈ ప్రవచనాల వల్ల ఉపయోగం ఉందా అని. తప్పకుండా ఉండి తీరుతుంది. ఎందుకంటే మేము ఒక కార్యక్రమంలో భార్యాభర్తల అనుబంధం గురించి చెబుతూ అసలు భార్యాభర్తలంటే ఎలా ఉండాలి, ఈ భార్యాభర్తల యొక్క అనుబంధం ఎంత పటిష్టమైనటువంటిది, భర్త యొక్క స్థానం ఏంటి, భార్యాస్థానం ఏంటి అన్నటువంటి విషయాలను చెప్పినప్పుడు ఇద్దరు జంటలు ఎంతో చికాకుతోటి ఒకరికొకరు పడకుండా విడాకులు తీసుకుందామనుకున్నటువంటి వారు మారిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఏంటి, తప్పకుండా మనం చెప్పేటటువంటి విషయాలు ఎదుటి వారిని మార్చి తీరుతాయి. మరి దశరథ మహారాజు గారు తన యొక్క సైన్యంతో మంత్రులతోటి అందరితో కూడా మిథిలా నగరానికి చేరారు, ఎన్నో రకాలైనటువంటి బహుమతుల్ని తీసుకొని. మరి ఇలా ఎన్నో రకాలైనటువంటి బహుమతుల్ని తీసుకుని దశరథ మహారాజు గారు మిథిలా నగరాన్ని చేరగానే ఈ విషయం తెలుసుకున్నటువంటి జనక మహారాజు గారు పరుగు పరుగున తన పరివారంతో బయటికి వచ్చాడు. పరుగు పరుగున తన పరివారంతో బయటికి వచ్చి దశరథ మహారాజు గారిని తన యొక్క పట్టణంలోకి, మిథిలా నగరాల్లోకి ఆహ్వానించాడు. ఆహ్వానిస్తూ ఎంతో ప్రేమగా, మీరు మా ఇంటికి వచ్చారు, మా రాజ్యానికి వచ్చారు, మా అమ్మాయిని స్వీకరిస్తున్నారు, చాలా సంతోషము, నా జన్మ ధన్యమైంది, మీలాంటి వారి ఇంటికి మా అమ్మాయి కోడలవుతోంది, ఇలాంటి ఇంటికి కోడలవ్వడం అంటే ఎన్ని జన్మల పుణ్యమో మా అమ్మాయికి, కాబట్టి మీరు రావటం నాకు చాలా సంతోషదాయకమని జనక మహారాజు గారు చాలా ఆనందంగా అంటే దశరథ మహారాజు గారు ఒకటే మాట అన్నారు, దాత ఉంటే కదూ స్వీకరించేది, నువ్వే ధన్యుడవయ్యా, నువ్వు మాకు మీ అమ్మాయిని ఇస్తున్నావు కాబట్టి మేము స్వీకరించగలుగుతున్నాము అని దశరథ మహారాజు గారు పలికారు. ఇదంతా కూడా మనం తెలుసుకోవలసినటువంటి విషయము. ఒక వివాహం అనగానే ఎలా చెయ్యాలి అన్నటువంటిది మనకి రామాయణాన్ని తెలుసుకోవటం ద్వారా తెలుస్తుంది. ఇంకా దీనికి సంబంధించినటువంటి విషయాలు మళ్ళీ మన కార్యక్రమంలో తెలుసుకుందామమ్మా. స్వస్తి.